అందరికీ నమస్కారం. ఈరోజు మనం 8/4/2024 సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, అమావాస్య రాత్రి 11:51 వరకు ఉన్నది. సూర్యోదయం 6:09, సూర్యాస్తమయం 6:27. ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం 10:12 వరకు ఉండి తదుపరి రేవతి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:43 నుంచి 1:32 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:10 నుంచి 3:59 వరకు. వర్జము రాత్రి 8:52 నుంచి 10:17 వరకు వ్యాప్తిగా ఉన్నది. అమృత ఘడియలు ఉదయం 7:22 వరకు ఉండి తదుపరి మళ్ళీ ఈరోజు రాత్రి అంటే రేపు తెల్లవారుజామున 5:24 ప్రారంభమై సూర్యోదయ అనంతరం కూడా అమృత ఘడియల వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. రాహుకాలం ఉదయం 7:24 నుంచి 9:01 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.